Hare Krishna dear devotees, అందరికీ స్వాగతం అండి. చక్కగా మనం mohini ekadasi మహత్యం చెప్పుకుందాం. ఆ తర్వాత srimad bhagavatham సెషన్ లోకి వెళ్దాం. సో ప్రార్థనలు చేసుకుందాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సరస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమో విష్ణు పదాయ krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే జయ పతాక స్వామి ఇతి నామినే. నమో ఆచార్య పదాయ నితాయ కృప ప్రదాయనే గౌర కథా దామోదర గ్రామతాని. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీగురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. కథాంచన స్మృతే యస్మిన్ దుష్కరం సుకరం భవేత్ విస్మృతం విపరీతం స్యాత్ శ్రీ చైతన్యం నమామి తం. వాంఛకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంత కోటి వైష్ణవ వృంద की జై. నామాచార్య సరదాస ఠాకూర్ की జై. హరి ఓం తత్సత్. శ్రీ krishna. సో అందరికీ స్వాగతం. చక్కగా ఈరోజు mohini ekadasi. సో mohini ekadasi యొక్క మహత్యం చెప్పుకుందాం. ఈ యొక్క mohini ekadasi యొక్క మహత్యంని మనకి కూర్మ పురాణంలో ప్రస్తావించబడింది. సో యుధిష్ఠిర మహారాజు ఒకసారి జనార్దనుడైన శ్రీకృష్ణ భగవానుని అడగటం జరుగుతుంది. ఏమయ్యా, ఈ యొక్క వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ekadasi పేరు ఏమిటి, ఆ యొక్క ఏకాదశిని ఏ విధంగా పాటించాలి, దానికి సంబంధించిన వివరములన్నీ నాకు తెలియచేయండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తారు, ఓ ధర్మనందనుడా, ఓ ధర్మతనయుడా, ఇదే విషయాన్ని ఏదైతే యొక్క ekadasi మహత్యాన్ని ఒకసారి వశిష్ఠముని ఎవరికి చెప్పారు, స్వయంగా శ్రీరామచంద్రమూర్తికి చెప్పారు. సో నేను అదే విషయాన్ని ఇప్పుడు నీకు తెలియచేస్తాను, చాలా శ్రద్ధగా విను అని చెప్పడం జరుగుతుంది. సో ఒకసారి రామచంద్రమూర్తి వశిష్ఠముని అడుగుతారంట, ఓ గొప్ప ఋషి, నాకు వినాలని ఉంది. సో అన్ని ఉపవాస దినముల్లో ఏది ఉత్తమమైన ఉపవాస దినం, అది ఏదైతే కనుక ఒక వ్యక్తి యొక్క కష్టములని దుఃఖములని అన్నిటినీ కూడా నాశనం చేస్తుంది. సో అప్పటికి రామచంద్రమూర్తి యొక్క సీతాదేవి యొక్క విరహంలో ఉన్నారు. సో అందుకనే ఎప్పుడు ఏది గనక నేను వింటే ఈ యొక్క దుఃఖములన్నిటికీ ఒక ఎండింగ్, ఒక సమాప్తం అనేది వస్తుంది అని అడగటం జరుగుతుంది. అప్పుడు వశిష్ఠముని చెప్తారనమాట, ఓ రామ, నువ్వు ఇప్పుడు మానవతారంలో ఉండి ఈ యొక్క లీల చేస్తున్నావు, కానీ నీకు తెలియంది ఏముందయ్యా? నువ్వు దేవాది దేవుడు, అందరిలో పరమాత్మ కింద ఉంటావు. నీకు తెలియని విషయమైనా, నీకు తెలియని జ్ఞానమైనా ఏదైనా ఉన్నదా? కానీ ఇప్పుడు నువ్వు ఏదైతే అడుగుతున్నావో లోక కళ్యాణం కోసం అడుగుతున్నావో నాకు అర్థమైంది. సో కాబట్టి నేను దాని గురించి చక్కగా నీకు తెలియచేస్తాను. ఎందుకంటే ఓ రామ, కేవలం నీ నామం ఓ రామ అని ఒక్కసారి నేను తలిస్తేనే వాడి యొక్క సంసార చక్రాన్ని దాటగలడు. మరి అటువంటిది నువ్వు ఈ విధంగా అడుగుతున్నావంటే కేవలం నీ గురించి కాదు, ఇది కేవలం లోక కళ్యాణం గురించే. సో దయచేసి ఈ యొక్క వివరణ తెలియచేస్తానని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. ఏమిటంట, వైశాఖ శుక్ల ekadasi కదండి. వైశాఖ శుక్ల ekadasi, దీన్ని ఏమంటారు? mohini ekadasi కింద ఇది ప్రాముఖ్యం చెందింది. సో ఈ యొక్క ekadasi ఎవరైనా చేస్తే రెండు బెనిఫిట్స్ వస్తాయంట. మొట్టమొదటి బెనిఫిట్ ఏంటి? వాళ్ళకి ఉన్న ఈ యొక్క మోహగ్రస్త స్థితి, భౌతిక ప్రపంచంలో ఏమిటండి, ఈ యొక్క దేహమే మనమని, ఈ దేహంతో వచ్చిన వాటి అన్నిటి పట్ల ఆసక్తి, ఈ మోహగ్రస్త స్థితిలో మనం ఉంటాం, దాని నుంచి విముక్తి వస్తుందంట. అంతేకాకుండా ఎవరైతే కనుక వాళ్ళ కష్టముల నుంచి విముక్తి కావాలనుకుంటున్నారో కంపల్సరిగా ఈ యొక్క అద్భుతమైన మంగళకరమైన ekadashiని పాటించాలి అని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే కనుక పాటిస్తారో వాళ్ళ జీవితంలో ఉండే అన్ని రకముల అయిన ఆటంకములు, గొప్ప గొప్ప కష్టంలో తగ్గిపోతాయంట. సో నిన్నే మనం చెప్పుకున్నాం మిజరీస్, ఎందుకు కష్టపడుతున్నాం, మూడు రకముల ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక క్లేశములు. అవన్నీ ఒకేసారి వస్తూ ఉంటాయి, ఒక్కోసారి విడివిడిగా వస్తూ ఉంటాయి. దానికి తోడు నిజమైన కష్టములు ఏమని చెప్పుకున్నాం, నిజమైన సమస్య ఏమని చెప్పుకున్నాం, జన్మ, మృత్యు, జరా వ్యాధి. వాటన్నిటి నుంచి కూడా విముక్తి వస్తుంది అంటే ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ekadasi చేస్తారో. సరే, అయితే ఓన్లీ చేస్తేనైనా, కేవలం వింటే కూడా ఎంతో మహత్యం అంట. సో వింటే ఏం జరుగుతుందంట, ఎవరైనా భక్తి శ్రద్ధలతో కనీసం ఈ యొక్క ekadasi మహత్యాన్ని వింటే వాళ్ళకున్న పాపరాశి అంతా కూడా నశిస్తుందట కదండి. సో వింటే ఏమవుతుంది అని అనుకుంటాం, కానీ వినటం కారణంగా ఏం జరుగుతుంది, ఒక విషయాన్ని పదే పదే వినటం కారణంగా ఏమవుతుందండి, దాని పట్ల ఆసక్తి వస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ యొక్క బయట ప్రపంచంలో ఈ అడ్వర్టైజింగ్ ఇండస్ట్రీ ఎంతగా ఫ్లరిష్ అవుతుంది. కారణం ఏంటి, ఎందుకు వాడు ఊరికే డబ్బులు ఇస్తాడు అడ్వర్టైజింగ్ ఇండస్ట్రీ వాళ్ళకి? ఆ ప్రొడక్ట్ ని పదే పదే చూపించడం కారణంగా టీవీ స్క్రీన్ మీదో లేకపోతే యూట్యూబ్ లోనో లేకపోతే రోడ్డు పక్కన పదే పదే చూపించడం కారణంగా ఏమవుతుంది, దాని మీద ఆసక్తి వస్తుంది. పదే పదే ప్రొడక్ట్ గురించి వింటాం. సో ఇప్పుడు ఏదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్ అయిపోయి ఈ కార్న్ఫ్లెక్స్ కానీ కదండి, ఇటువంటివన్నీ కూడా ఒకప్పుడు ఎవరికి తెలియనే తెలియదు, కానీ ఇప్పుడు ఎలా తెలుస్తుంది, పదే పదే డిస్ప్లే చేస్తున్నాడు. Oh you want easy and fast breakfast, అది కూడా హెల్తీ బ్రేక్ఫాస్ట్, ఈ విధంగా చూపించడం కారణంగా అందరి మైండ్ లో ఎక్కి ఎక్కి ఉంటుంది. ఎప్పుడైతే షాప్కి వెళ్ళి ఆ ప్రొడక్ట్ చూడంగానే ఒకసారి ట్రై చేద్దాం కదండి. సో విని విని వింటే ఏమవుతుంది, దాని మీద ఆసక్తి వస్తుంది.
కదండి. అలాగే అమ్మో ఇప్పుడు నాకు అసలు ekadashi అమ్మో ఉపవాసం అంటున్నారు, అసలు నేను తినకపోతే చనిపోతానండి, నా వల్ల కాదు అనే వాళ్ళు కూడా వినవచ్చు. అట్లీస్ట్ వింటే ఏమవుతుంది, ఆ భగవంతుడి పట్ల ఆసక్తి వస్తుంది. అప్పుడు ఆ భగవంతుని ప్రీత్యర్థం చేయాలన్న ఆశ కలుగుతుంది కదండి. నేను చాలా మందిని చూసాను, ఎవరైతే స్టార్టింగ్ కేవలం మహత్యం వింటూ వింటూ విన్న వాళ్ళు తర్వాత కేవలం ekadashi పాటిస్తూ పాటిస్తూ భక్తులు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. <laughs> సో స్టార్టింగ్ 4 నియమాలు మేము పాటించలేము, ఎంతో కష్టంగా ఉన్నాయని చెప్పిన వాళ్ళు కూడా ekadashi పాటించడం స్టార్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ సిక్స్ మంత్స్ లో వాళ్ళు మొత్తం వాళ్ళ లైఫ్ సెటరేట్ అయిపోయింది. ఏవైతే వాళ్ళ దుర్గుణములు ఉన్నాయో అవన్నీ కూడా చాలా తొందరగా విడిచిపెట్టగలిగారు. ఇది ekadashi యొక్క మహత్యం. ekadashi భక్తి జనని, భక్తిని ప్రసాదిస్తుంది. ఆ వాసుదేవుడి మీద భక్తి కలిగింది అనుకోండి, ఆయన పట్ల ఆసక్తి వస్తే ఈ భౌతిక విషయాల పట్ల వైరాగ్యం సునాయాసంగా వస్తుంది కదండి. సో నేను చాలా సార్లు విన్నాను, మేము వింటూ వింటూ భక్తులు అయిపోయామండి ekadashi పాటించడం ప్రారంభించాక అన్నారు. సో నేనైతే విన్నాను, నేనైతే చూశాను కూడా. మా ఇంట్లో మా అబ్బాయి కూడా ekadashi మహత్యం విని వినే స్టార్ట్ చేసేవాడు కదండి. చిన్నప్పుడు 4-5 ఇయర్స్ నుంచి వాడు చేద్దాం చేద్దాం అని ఇంట్రెస్ట్ ఉండేది. మరీ చిన్నవాడు అప్పుడు, తినకపోతే వాడికి జ్వరం వచ్చేసేది. 5 ఏళ్ళప్పటి నుంచి మొదలు పెట్టేవాడు ekadashi. సో అప్పుడు ఒకసారి పాపం ఈ ekadashi మహత్యం విని విని వాడికి ఎంతో ఇంట్రెస్ట్ వచ్చేసింది, కథలంటే చాలా ఇంట్రెస్ట్. సో ekadashi రోజు ఈ స్టోరీ చెప్పి చెప్తూ ఉంటే ఇంట్రెస్ట్ వచ్చి ఒక రోజు పాపం ఉన్నాడు, ఈవినింగ్ 6 వరకు ఉన్నాడు, తర్వాత జ్వరం వచ్చింది. సో ఆ తర్వాత నుంచి మళ్ళీ ఒక 1 month 2 months gap తీసుకున్నాడు. ఆ తర్వాత నుంచి స్టార్ట్ చేశాడు. ఇప్పటికి ఇప్పుడు ఆల్రెడీ ఆడికి 14 సంవత్సరాలు, బట్ ఇప్పటికీ కంటిన్యూ చేస్తున్నాడు. సో వాడికి ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? కేవలం ekadashi మహత్యం వినటం కారణంగానే. సో మామూలు అప్పుడు టైం టు టైం లేకపోతే చాలా కష్టం వాడికి, కానీ ekadashi ఎలా ఉన్నాడు ఇప్పటికీ నాకు ఆశ్చర్యంగానే ఉంటుంది కదండి. అది వింటం వింటం కారణంగా ఆ భగవంతుడి పట్ల, ఆ ekadashi పట్ల ఆ ప్రేమ అనేది కలుగుతుంది. సో ఎప్పుడైతే ఇది కలిగింది అనుకోండి, సో భగవంతుడు సంపూర్ణ శరణాగతి పొందినప్పుడు మనం ఎలా ఉపవాసం చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అంతా కూడా ఆయన షెల్టర్. ఒకసారి ఆయన షెల్టర్ లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయనే చూసుకుంటారు కదండి. సో ఈ విధంగా ekadashi మహత్యం ఉంటే కూడా వాళ్ళకి ekadashi ఏదో ఒక రోజు చేసే తీరుతారు. అంత అద్భుతమైనది కేవలం శ్రవణం కదండి. అంతేకాకుండా ఏమవుతుందంటే ఎంతో గొప్ప గొప్ప పాపముల యొక్క ఫలితముల నుంచి వాడికి విముక్తి వస్తుందంట. సో ఈ రోజు మనం ఏదైనా ధార్మికంగా లేకుండా ఏదైనా దుర్మార్గపు కార్యాల్లో ఉంటున్నామంటే ఏంటి అర్థం? మనకి ఉన్న చెడు అలవాట్ల యొక్క వాసన కదండి. ఆ వాసన కారణంగా ఏమవుతుంది, మనకి తెలియకుండానే వాటి చెడు పనుల వెనకాల ఆసక్తి పడుతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆ వాసన తీసివేయబడుతుందో ఈ చెడు పనులంటే ఆసక్తి అనేది ఉండదు. సో ఇటువంటి ekadashi ఏం చేస్తుంది, ఆ చెడు అలవాట్ల నుంచి కూడా వాళ్ళకి విముక్తి కలిగిస్తుంది. మనకి ఈ రోజు స్టోరీలోనే అద్భుతంగా వివరణ తెలుస్తుంది, ekadashi ఏం చేస్తుంది అన్న వివరణ. సో దీని గురించి వశిష్ఠముని రామచంద్రమూర్తికి ఒక అద్భుతమైన వృత్తాంతం చెప్తారు. ఎవరు ఇంతకు ముందు ekadashi చేశారు, ఎవరు లాభం పొందారు చెప్తున్నాను వినవయ్యా ఓ రామ అని చెప్తారు. ఒకసారి సరస్వతి నది దగ్గర ఒక అద్భుతమైన సిటీ ఉందంటే భద్రావతి. సో ఆ భద్రావతి యొక్క దాన్ని ఎవరు పరిపాలిస్తున్నారు? ధృతిమాన్ అనే ఒక రాజు పరిపాలిస్తున్నాడంట. సో ఎంత అద్భుతంగా పరిపాలిస్తా అంటే సత్యంనే పలుకుతాడంట. ప్రజలందరినీ కూడా తన సొంత పిల్లల్లాగా కేర్ చేస్తూ ఉంటాడు. అంతా కూడా ఎలా ఉంది, చంద్రవంశీయుడు, చాలా అద్భుతంగా పరిపాలన జరుగుతూ ఉంటుంది. వీళ్ళ రాజ్యంలో ఒక వర్తకుడు ఉన్నాడు, ధనపాలుడు. తన పేరేంటి? ధనపాల. సో ఇతను చాలా ధార్మికమైన వర్తకుడు. సో మామూలుగా ఈ యొక్క వైశ్య కమ్యూనిటీ, ఈ వర్తక కమ్యూనిటీ వాళ్ళ యొక్క కార్యక్రమం ఏమిటి, మనకు భగవద్గీతలో కూడా స్వామి చెప్పాడు. ఏమిటి వాళ్ళ పని? వ్యవసాయం, వాణిజ్యం, గోరక్షణ కదండి. సో వాళ్ళు వ్యవసాయం చేయాలి, రకరకములైన ట్రేడ్స్ అన్ని పండించాలి, తర్వాత వాటిని ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉండాలి, వాటిని జనాలందరికీ అందేలాగా వాళ్ళు అమ్ముతూ ఉండాలి కదండి. సో అంతేగాని ఒకేసారి ఇది బాగా ఉంది కదా అని చెప్పి బ్లాక్ మార్కెటింగ్ అనేది ఏమి చేయకూడదు. సో తర్వాత ఏంటి, గోరక్షణ, పశు సంరక్షణ, ఇదంతా కూడా వైశ్య కమ్యూనిటీ వాళ్ళు చేయాల్సి. సో ధనపాలుడు ఎంతో ధార్మికంగా ఉంటాడు. ఎప్పుడు కూడా ఈ యొక్క బ్లాక్ మార్కెటింగ్ అంటే చాలా మంది చేస్తూ ఉంటారు కదా, సరుకుని తగ్గించేసి కావాలనే ఆపేసి మళ్ళీ స్లోగా స్లోగా రిలీజ్ చేస్తూ హై అమౌంట్ చేస్తూ ఉంటారు బ్లాక్ మార్కెటింగ్ కదండి. సో అటువంటి విధంగా ఏం చేసేవాడు కాదంట, ఎంతో ధార్మికంగా ఉండేవాడంట. సో ఈ విధంగా ఏదైతే వస్తాయి కదా ప్రాఫిట్స్ అనేవి వస్తాయి కదా, సో ప్రాఫిట్స్ అన్ని తన కోసమే వాడుకోకుండా ఏం చేస్తూ ఉండేవాడంట, ఈ యొక్క ఊరిలో చిన్న చిన్న సరస్సులు, నూతులు తవ్వించటం, మంచి యొక్క వసతి గృహములు చేయించటం. సాధువులు ఒక గ్రామం గ్రామం తిరుగుతూ ఉంటారు, వాళ్ళకి స్థిర నివాసం ఉండదు. సో వాళ్ళు ఈ రాత్రి ఇక్కడ స్టే చేయాలంటే ఇదివరకు సత్రములు అనేవి ఉండే కదండి. సో సత్రములు నిర్మించేవాడు, ఆహారాన్ని ఇస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఎంతో అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. సిటీలో ఏం చేస్తూ ఉండేవాడు, బ్యూటిఫుల్ గార్డెన్స్ అన్ని కూడా సిటీ మధ్యలో ఏర్పాటు చేస్తూ ఉండేవాడు అనమాట. సో ఈ విధంగా ధనపాలుడు అంటే అందరికీ తెలుసు, ఓ మంచి వ్యక్తి అని. కానీ ఇప్పుడు ఏమైంది, తను గొప్ప భక్తుడు, యాక్చువల్ గా విష్ణు భక్తుడు. సో అంతేకాకుండా తనకి ఐదుగురు సంతానం ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటి, సుమన, ద్యుతిమాన్, మేధావి, సుకృతి అండ్ దుష్టబుద్ధి. మొదటి నలుగురు పిల్లలు మంచి వాళ్ళే, చివరి వారి పేరే అలాగుంది అంటే దుష్టబుద్ధి. వాడు ఏం చేస్తూ ఉంటాడో ఎప్పుడు కూడా చెడు కార్యాలు చేస్తూ ఉంటాడు. సో చెడు కార్యాలు అంటే చిన్న చిన్న ఏవో చిన్న చిన్న పనులు చేస్తే పర్వాలేదు, కానీ వాడు అతి దారుణమైన కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఏదైతే అసలు చెయ్యొద్దు అన్నారో అవే చేస్తున్నాడు. ఏంటవి? మాంసభక్షణ, పరశ్రీ సాంగత్యం, వేశ్యలతో సాంగత్యం, మత్తు పదార్థం స్వీకరించటం, ఈ గ్యాంబ్లింగ్, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాడు. మొత్తం ఇంద్రియ తృప్తిలోనే గడుపుతూ ఉండటం కారణంగా ఏమైంది, తన యొక్క వ్యవహారం కూడా మారిపోయింది. వ్యవహారం ఎలా అయిపోయింది ఇప్పుడు, దేవతలని, బ్రాహ్మణుల్ని, తనకంటే ఉన్నతమైన వారిని దూషించడం ప్రారంభించాడు. సో ఈ విధంగా దూషిస్తూ ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వకుండా తన ఓన్ కమ్యూనిటీలో కూడా, అలాగే వాళ్ళ యొక్క బంధువులకి కూడా గౌరవం ఇవ్వకుండా అందరినీ కూడా అవమానిస్తూ ఉండేవాడు అనమాట. సో తండ్రి యొక్క ఆ యొక్క సంపద ఏదైతే ఉందో, ధనపాలుడు చాలా ఐశ్వర్యవంతుడు. ఆ సంపదని ఇటువంటి చెడు కార్యక్రమాలు విడిచిపెడుతూ ఉంటాడు. ఎంతో తనని మార్చే ప్రయత్నం చేస్తాడు ధనపాలుడు, కానీ సెటరేట్ అవ్వడు.
సరే అని చెప్పి కొన్నిసార్లు చూస్తాడు చూస్తాడు, ఎన్నో విధాలు చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఒక రోజు తన ఇంటి ఎదురుగుంట నుంచే ఒక వేశ్యని చేతులు వేసుకుని, వేశ్యమే చేతులు వేసుకుని అలా వెళ్తూ ఉంటాడు. ధనపాలుడు చూస్తాడు, బాగా శృతి మించిపోతుంది. ఇదివరకు ఎక్కడికో వెళ్ళి చీకట్లో చేసేవాడు ఇప్పుడు అందరి ముందే తిరుగుతూ ఇటువంటి చెడు పనులన్నీ చేస్తున్నాడు. ఇంక సరే అయితే ఇక వీడిని విడిచిపెట్టాలి, ఇటువంటి ఉన్నతమైన వ్యక్తుల మధ్యన ఇంక వీడిని ఉండనివ్వకూడదు అని చెప్పి మొత్తం అతన్ని బహిష్కరించేస్తారు అనమాట. సో బహిష్కరించేస్తే సో ఏమవుతుంది, ఇంకెటువంటి సంపద లేదు, తన తండ్రి నుంచి వచ్చే ఆస్తి ఏమి ఇవ్వట్లేదు. సో ఈ విధంగా తనకి కష్టం అయిపోతుంది. ఏంటి, ఆకలికి దప్పులకి ఏమైనా సంపాదన కావాలి. అప్పుడు ఏం చేస్తూ ఉంటాడు, సరే అయితే ఏం చేస్తూ ఉంటాడు, దొంగలిస్తూ ఉంటాడు, ఏదైనా దొంగలిస్తూ ఉంటాడు, వేరే దోపిడి దొంగ తయారవుతూ ఉంటాడు, ఎవరినో మోసం చేస్తూ ఉంటాడు, ఈ విధంగా చేస్తూ ఉంటాడు. సో చాలా సార్లు పట్టుబడతాడు, కానీ సైనికులు వదిలేస్తారు. అయ్యో మంచి ధనపాలుడు యొక్క కుమారుడు, సో ధనపాలుడు మొత్తం ఊరందరికీ మంచి చేస్తున్నాడు, అటువంటి మంచి వ్యక్తి దగ్గర ఈయన పుట్టడం నిజంగా ధనపాలుడు యొక్క దురదృష్టం. సరే అయితే వీడిని ఎలా శిక్షిస్తాం, తండ్రి ముఖం చూసి విడిచిపెట్టేద్దాం అని విడిచిపెట్టేస్తాడు. సో అలా విడిచిపెట్టేస్తూ ఉంటాడు. అయినా సరే ఎప్పటికీ కూడా మారడనమాట. సో ఇంకొకసారి ఏం చేస్తారు, చాలా సార్లు ఇలా అవుతుంది. ఇంకొకసారి చేతులు కట్టేసి బాగా కొడతారనమాట. బాగా కొట్టి ఇంకా నీకు ఈ రాజ్యంలో ప్లేస్ అనేది లేదు అని చెప్పి బాగా తిడతారనమాట. అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ ఈ యొక్క ధనపాలుడు మళ్ళీ ఆ రాజు కూడా ఇన్వాల్వ్మెంట్ కారణంగా విడిచిపెడతారు. బట్ రాజ్యంలో అయితే ఉండడానికి వీల్లేదు. సో ఇప్పుడు అడవికి వెళ్తాడు. అడవికి వెళ్ళి ఈ యొక్క తిరుగుతూ ఉంటాడు. షెల్టర్ లేదు, చలికి ఎండకి వానకి అలాగ తడుస్తూ ఈ ఆకలి దప్పికలతో బాధపడుతూ ఉంటాడు. ఏం చేస్తూ ఉంటాడు, అక్కడ ఉన్న జంతువులు వాటిని సంహరించి అవే తింటూ ఉంటాడు. సో ఏమవుతుంది, ఈ విధంగా చేస్తూ చేస్తూ ఉంటాడు. ఇంకేమవుతుంది, ఇంకా పాపపు కార్యక్రమాలు ఇంకా కూరుకుపోతున్నాడు. సో ఆల్రెడీ ఏదైతే పాపపు కార్యక్రమాలు చేయటం కారణంగా ఈ స్థితికి వచ్చాడు. ఇప్పుడు తన జీవనం సాగించడం కోసం, ఆహారం పొందడం కోసం కూడా ఇంకా పాప రకరకములైన జంతువుల్ని సంహరించడం, ఈ విధంగా ఇంకా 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 పాప పనిలో పెరిగిపోతూ ఉన్నాడు. సో ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, ఏమిటి నా పరిస్థితి ఎలా అయిపోయింది ఇలా అనుకుంటున్న సమయంలో ఒక వైశాఖ మాస సమయంలో తన పూర్వజన్మ సుకృతి కారణంగా ఒక ఆశ్రమం, ఎవరు కౌండిన్యముని ఆశ్రమం సైడ్ గా వెళ్తూ ఉంటాడు అరణ్యంలో. సో ఇలా వెళ్తున్నప్పుడు ఈ యొక్క దుష్టబుద్ధి ఏం చేస్తూ ఉంటాడు, అక్కడ మామూలుగా వాటర్ తాగుదామని సరస్సు దగ్గర ఉన్నప్పుడు, సో అదే సమయంలో ఏం చేస్తారు, ఈ కౌండిన్యముని ఇప్పుడే స్నానం చేసి ఇలా సరస్సు నుంచి బయటకు వస్తూ ఉంటే ఆయన బట్టల నుంచి రెండు వాటర్ డ్రాప్స్ పడతాయి కదా, ఎవరైనా బాగా తడిగా వస్తాయి, ఆ నీళ్లు వచ్చి ఈ యొక్క దుష్టబుద్ధి మీద పడతాయి అన్నమాట. ఎప్పుడైతే పడ్డాయో వెంటనే ఏమవుతుంది, దానికి అర్థమవుతుంది, అసలు నేను ఇలా ఎందుకు బతుకుతున్నాను, చూడండి, సాధు యొక్క సాంగత్యం. అందుకనే చైతన్య చరితామృతం ఏమంటారు? సాధు సంగ సాధు సంగ సర్వశాస్త్ర కహే లవ మాత్ర సాధు సంగ సర్వ సిద్ధి హోయ్. లవ మాత్రంగా అయినా సాధు యొక్క సాంగత్యం దొరికితే మొత్తం సిద్ధి సాధించబడుతుంది కదండి. ఆ విధంగా ఆ కౌండిన్య ముని యొక్క తడి వస్త్రం నుంచి వచ్చిన చినుకులు కొన్ని తన మీద పట్టం కారణంగానే తన యొక్క చైతన్యం మారిపోతుంది. అసలు నేను ఏం చేస్తున్నా, అంత మంచి పుణ్యాత్ముడైన తండ్రికి పుట్టి ఈ విధంగా నా జీవితం చేస్తూ కనీసం ఆహారాన్ని తినడానికి లేకుండా ఇటువంటి పాప కార్యాల్లో నిమగ్నం అయ్యి ఉన్నాను అని చెప్పి బాగా అప్పుడు రియలైజేషన్ వచ్చి అప్పుడు ఏడుస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఎవరో నాకు సరిగ్గా తెలీదు, కానీ మీ యొక్క సాంగత్యం క్షణకాలం కారణంగానే నాకు ఇంత మార్పు వచ్చింది. సో దయచేసి ఇప్పటి వరకు నేను ఎన్నెన్నో పాపపు కార్యాలు చేశాను, సో వాటన్నిటి నుంచి నాకు ఎలా విముక్తి కలుగుతుంది? యాక్చువల్ గా నేను చాలా ఉన్నతుడు ఐశ్వర్యవంతుడైన తండ్రికి జన్మించినప్పటికీ కూడా నా కార్యక్రమాల కారణంగా ఇటువంటి దీనమైన పరిస్థితికి వచ్చేసాను. సో దయచేసి నా జీవితానికి మార్పు రావడానికి మీరు మంచి సలహా ఇవ్వండి అని అడగటం జరుగుతుంది. అప్పుడు ఆ ఋషి చెప్తారనమాట, చాలా శ్రద్ధగా విను నేను ఏదైతే చెప్తున్నానో కదండి. సో ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో అది కనుక నువ్వు పాటిస్తే నీ యొక్క పాపపు రాశి నుంచి నువ్వు విముక్తి పొందుతావు. ఏమని చెప్తారు? ఇప్పుడు ఏదైతే వైశాఖ మాసం వచ్చిందయా, సో ఇప్పుడు ఈ యొక్క శుక్ల పక్షంలో mohini ekadasi వస్తుంది. సో దాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించు. సో దీని యొక్క మహిమ ఎటువంటిదంటే, ఈ mohini ekadasi యొక్క మహిమ మనం చెప్పుకున్నాం కదా, మన యూనివర్స్ అంతా చెప్పుకున్నాం. సెంటర్ లో భూమండలం సెంటర్ లో ఏముంటుంది? మేరు పర్వతం ఉంటుంది, చాలా హైట్ గా ఉంటుంది. సో మేరు పర్వతం అంత రాశి ఉన్నా నీ పాపపు రాశి అదంతటి నుంచి కూడా నీకు విముక్తి వస్తుంది. అంతేకాకుండా దీన్ని భక్తి శ్రద్ధలతో పాటించడం కారణంగా శ్రీహరికి నువ్వు చాలా ప్రియమైన వాడి అవుతావు. ఈ జన్మలో పాపంలే కాదు, ఎన్నెన్నెన్నో జన్మల నుంచి నీకు విముక్తి అనేది లభిస్తుంది. సో ఈ విధంగా ఎప్పుడైతే ఈ విధంగా వింటాడో దుష్టద్యుమ్ని చక్కగా ఆయనకి ప్రణామం చెప్పి ప్రామిస్ చేస్తాడు, నేను డెఫినెట్ గా దీన్ని పాటిస్తాను మీరు చెప్పినట్టుగా అని. ఆ తర్వాత చెప్తారనమాట, ఓ రామచంద్రమూర్తి, ఈ విధంగా దుష్టబుద్ధి mohini ekadasi చక్కగా పాటిస్తాడు. సో అప్పుడు ఏమవుతుందంట, మొత్తం పాపం నుంచి విముక్తి పొందటమే కాకుండా ఆ యొక్క దేహం విడిచిపెట్టే సమయం ఆసనం అవుతుంది తనకి. అప్పుడు ఏమవుతాడు, బ్యూటిఫుల్ గా ఆధ్యాత్మిక దేహాన్ని పొందుతాడు. పొంది అక్కడ ఎవరు వస్తుందో, సో ఈ యొక్క గరుడ వాహన మీద ఎక్కడికి వెళ్తాడు, మళ్ళీ ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళబడతాడు కదండి. ఈ విధంగా ఆ దుష్ట బుద్ధికి ఏమైంది, ఆ దేహం విడిచిపెట్టిన తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళే అవకాశం వచ్చింది. ఇది కూడా తిను కూడా ఎన్నెన్నో దుర్మార్గ కార్యక్రమాలు ఉన్నాడు అయినప్పటికీ కూడా కదండి. సో ఇంకేమని చెప్తారు, ఓ రామచంద్ర, ఈ విధంగా ఎవరైతే కనుక దీన్ని చేస్తారో ఈ ముల్లోకాల్లో దీనికి మించిన ఉపవాస దినం అనేది మంచిది లేనే లేదు అని చెప్తారు. ఇంకొకటి ఏమని చెప్తారు, ఈ విధంగా రామచంద్రమూర్తి ఇష్టం అని చెప్పిన తర్వాత ఇదే విషయాన్ని ఎవరు చెప్తున్నారు, ఇప్పుడు krishna భగవాన్ యుధిష్ఠిర్ మహారాజు చెప్తున్నారు. సో యుధిష్ఠిర్ మహారాజుకి ఆయన ఇంకా చెప్తారు ఏమని, ఈ యొక్క ప్రపంచంలో ఈ యొక్క ekadasi mohini ekadasi చేస్తే వచ్చే ఫలితం ఏ ఒక్క తీర్థక్షేత్రమైనా, ఏ ఒక్క యజ్ఞం చేసినా, ఏ ఒక్క చారిటీ చేసినా కూడా దానిలో అట్లీస్ట్ 1/16 మెరిట్ కూడా రాదు. అంత అద్భుతమైన ekadasi ఈ mohini ekadasi. అంతేకాకుండా ఇంకా శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్తారు, ఎవరైతే ఇందాక వశిష్ఠమని చెప్పారు వింటే ఏం జరుగుతుందని, ఇప్పుడు స్వయంగా కృష్ణుడు చెప్తున్నాడు, ఎవరైతే ఈ యొక్క ekadasi యొక్క మహత్యం వింటారు, చదువుతారు, వాళ్ళందరికీ ఏం జరుగుతుందంట, ఒక 1000 ఆవులు దానం చేసిన ఫలితం కలుగుతుందట కదండి. సో ఈ విధంగా కూర్మ పురాణంలో వైశాఖ శుక్ల ekadasi mohini ekadasi యొక్క వృత్తాంతం అనేది చెప్పబడింది కదండి. సో ఈ విధంగా mohini ekadasi మహత్యం కంప్లీట్ అయింది. సో చాలా పరమ పవిత్రమైన ekadasi mohini ekadasi. సో చక్కగా మనందరూ కూడా ప్రార్థించుకుందాం. ఈ విధంగా ఎంత చక్కగా శ్యామ సుందర జగన్నాథ్ ఉన్నారు. సో మనం ప్రార్థించుకుందాం. ఈ యొక్క భగవంతుడు ఆయన ఎవరు, మదన మోహనుడు ఆయన కదండి. ఈ యొక్క మదనుడు కామదేవుడు, ఎన్నో లక్షల కోట్ల కామధేనువులు వచ్చిన కామ ఎవరు అయినా కామదేవతలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఓడిపోవాల్సిందే. అంత అద్భుతమైన సుందరమైన రూపం కలిగి ఉంటాడు krishna భగవానుడు. కానీ ఈయన ఎవరి చేత అట్రాక్ట్ అవ్వబడతాడు? మదన మోహన మోహిని శ్రీమతి రాధారాణి కదండి.
రాధా
మన మదన మోహనుడు శ్రీమతి రాధారాణి మదన మోహిని బాగా అట్రాక్ట్ అవుతారనమాట.
రాధారాణి మోహిని.
ఎందుకని ఆవిడ విశుద్ధమైన భక్తురాలు, ఆవిడకి మించిన ఎవరు భక్తురాలు ఎవరు లేరు, ప్రేమ స్థాయిలో అత్యున్నతమైన భక్తురాలు కదండి. సో అందుకనే మనం చక్కగా ఈరోజు ప్రార్థించుకుందాం. మనం కూడా ఏమి భౌతికమైన బెనిఫిట్స్ కోసం మేము ekadashi చేయట్లేదు. మనం ఏం చేస్తున్నాం, ఆ యొక్క మదన మోహనుడు మరియు మదన మోహన mohini దేవి అయిన శ్రీమతి రాధారాణి మరియు krishna భగవాన్ పట్ల ప్రేమ కలగటం కోసం మనం ఎంతో అద్భుతంగా ఎటువంటి భౌతిక ఆకాంక్ష లేకుండా యొక్క ekadashi చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. శ్రీ mohini ekadasi కీ జై, srila prabhupada కీ జై, గురు మహారాజ్ జై, పతాక స్వామి మహారాజ్ కీ జై, నితాయి గౌర్ ప్రేమానందే హరి
జై. జై. జై.
హరి హరి బోల్.
హరి హరి బోల్.
Hare Krishna.